వి వి నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master CVV Telugu Talks. ఈరోజు మనం మాస్టర్ సివివి తెలుగు టాక్స్లో భాగంగా మాస్టర్ సివివి గారి అమృతవాక్కులు పుస్తకంలో నుంచి మాస్టర్ సివివి గారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృత వాక్కును చదివి దాని యొక్క అర్థాన్ని నాకు అర్థమైన స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తాను. దీని ద్వారా మనమందరం కూడా మాస్టర్ యోగంలో అభివృద్ధి చెందడానికి, మాస్టర్ యోగ విశేషాలు తెలుసుకోవడానికి, మాస్టర్ గారి యొక్క సత్సంగం చేయడానికి మనకు అవకాశం లభిస్తుంది. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఈ పుస్తకాన్ని సేకరించారు. మాస్టర్ సివివి గారి యొక్క అమృతవాక్కులు అనేటువంటి అద్భుతమైన పుస్తకాన్ని. ఇది నిజంగా మన యోగ సాధకులకు ఒక నిధి లాంటిది. మాస్టర్ యోగా విషయాలు తెలియజేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి నిధి లాంటిది. సో మనం ఇప్పుడు అమృతవాక్కు చదువుకుందాము. ఇది 142వ అమృతవాక్కు. కర్మనాచరించుటకు ఉద్యుక్తుడైన జీవుడు ఏ కర్మ వైపు బుద్ధిని మరలించునో, ఏ పనికి కారణభూతుడగునో అది అతని యొక్క అంతఃకరణ ప్రవృత్తిని బట్టి జన్మ జన్మార్జితమైన అనుభూతులు లేక వాసనల మీద ఆధారపడి ఉండును. పరిణితి చెందిన జీవుల లక్ష్యము తమ అనుభూతికి అనుగుణంగా కార్యాచరణకు బుద్ధిని సరియగు మార్గమునకు మరలించును. ఇది చాలా అద్భుతమైన అమృతవాక్కు. ఈరోజు చదువుతుంటే, ఇంతకుముందు నేను ఎన్నిసార్లు చదివినా ఇది నాకు అంతగా అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉండేది. కానీ ఈరోజు నాకు ఇంకొక నెక్స్ట్ లెవెల్లో అర్థమైంది. సో దీని యొక్క భావం ఏమిటంటే, నాకు అర్థమైన గురుదేవుల అనుగ్రహంతో నాకు అర్థమైంది, చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక నిమిషం, వీడియో షేర్ చేద్దాం. ఓకే. సో కర్మను ఆచరించుటకు ఉద్యుక్తుడైన జీవుడు ఏ కర్మ వైపు బుద్ధిని మరలించునో, ఏ పనికి కారణభూతుడగునో అది అతని యొక్క అంతఃకరణ ప్రవృత్తిని బట్టి జన్మ జన్మార్జితమైన అనుభూతులు లేక వాసనల మీద ఆధారపడి ఉండును. ఇది. సో ఇక్కడ కొటేషన్ అమృతవాక్యం ఏంటంటే చాలా అద్భుతమైంది. రెండు రకాల విషయాల గురించి ఇక్కడ చెప్తున్నాను. బుద్ధి అనేది ఒక రెండు రకాల బుద్ధుల గురించి ఇక్కడ మాస్టర్ గారు మాట్లాడుతున్నారు. అయితే ఒక జీవుడు తను కర్మ చేయడానికి సిద్ధపడ్డప్పుడు ఏమవుతుందంటే, ఒక సాధారణమైనటువంటి జీవుడు ఆ కర్మ వైపుకు బుద్ధిని మరలించును. అంటే ఏ కర్మ వైపు అయితే ఆ వ్యక్తి, ఒక సాధారణమైన వ్యక్తి బుద్ధిని మరలిస్తాడో, ఏ పనికి కారణభూతుడవుతాడో అది అతని యొక్క అంతఃకరణ ప్రవృత్తిని బట్టి జన్మ జన్మార్జితమైనటువంటి అనుభూతులు లేక వాసనల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ వ్యక్తి యొక్క అనేక జన్మల యొక్క వాసనలు ఉంటాయి కదా, గత జన్మ సంస్కారాలు ఉంటాయి కదా. సో అలాంటి వాసనలపైన, అలాంటి సంస్కారాలపైన, అలాంటి అనుభూతులపైన అతని యొక్క బుద్ధి అనేది అటువైపు మల్లుతుంది, ఆ కర్మ వైపు మల్లుతుంది. సో అతను చేస్తాడనుకుంటాడు, కానీ అది కాదు. అతని యొక్క గత జన్మ సంస్కారాల వలన, అనుభూతుల వలన, వాసన వలన మాత్రమే అతను ఆ కర్మ వైపు వెళ్తాడనమాట. సో మరి పరిణితి చెందని వ్యక్తుల గురించి ఫస్ట్ మాట్లాడండి మాస్టర్ గారు. ఇప్పుడు పరిణితి చెందిన వ్యక్తుల యొక్క బుద్ధి గురించి ఇక్కడ మాట్లాడుతుండు. అదేంటంటే, పరిణితి చెందిన జీవుల లక్ష్యము తమ అనుభూతికి అనుగుణంగా కార్యాచరణకు బుద్ధిని సరియగు మార్గమునకు మరలించును. సో పరిణితి చెందిన వాళ్ళు ఎలా ఉంటుందంటే, వాళ్ళ లక్ష్యమే, పరిణితి చెందిన వారి యొక్క లక్ష్యమే ఎలా ఉంటుందట అంటే, వాళ్ళ లక్ష్యమే ఏం చేస్తుందట అంటే, ఆ లక్ష్యానికి అనుకూలమైనటువంటి అనుభూతిని, ఆ లక్ష్యానికి ఏదైతే అనుభూతి అవసరం ఉంటుందో అలాంటి అనుభూతికి అనుగుణంగా కార్యాచరణనే బుద్ధిని సరియగు మార్గమునకు మళ్ళిస్తుంది. అంటే ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆ బుద్ధిని వాళ్ళు సరిదిద్దుతారనమాట. ఆ లక్ష్యమే సరిదిద్దుతుంది వాళ్ళ లక్ష్యాన్ని, వాళ్ళ బుద్ధిని. సో మామూలు పర్సన్స్ ఏంటంటే వాళ్ళ యొక్క బుద్ధి ఎటువైపు వెళ్తే అటువైపు వెళ్తారు. కానీ పరిణితి చెందిన వాళ్ళు ఏంటంటే ఆ లక్ష్యం, ఆ పరిణితి చెందిన వాళ్ళ యొక్క లక్ష్యమే ఆ బుద్ధిని సక్రమమైనటువంటి సరి అయినటువంటి మార్గంలోకి తీసుకెళ్తుంది అనమాట. So that is the power of the పరిణితి చెందినటువంటి వారి యొక్క లక్ష్యం. సో అది అంటే ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. పరిణితి ఎవరైతే చెందుతారో వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ MASTER C.V.V గారు చెప్తున్నారన్నమాట. సో అలా బాగుంది కదా. సాధారణమైన వ్యక్తులు సింపుల్గా వాళ్ళ యొక్క బుద్ధి ఎటువైపు చెప్తే అటువైపు వెళ్తారు. కానీ పరిణితి చెందిన వాళ్ళు వాళ్ళ లక్ష్యం ఎటువైపు ఉన్నదో అటువైపు వాళ్ళ బుద్ధిని తీసుకెళ్తారు అనమాట. That is the difference between normal people and పరిణితి చెందిన వాళ్ళు, అంటే గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళ యొక్క పీపుల్ యొక్క అనేది ఇక్కడ మనము తెలుసుకునే ప్రయత్నం చేశాము. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు ఇది. ఇన్ని రోజులు నాకు ఈ కొటేషన్ అర్థమే కదా, చాలాసార్లు చదివాను కానీ. సో ఇది Thank you. ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ మా మాస్టర్ గారి అమృత వాక్కులు. అందరూ ఒకసారి లైక్ చేయండి ప్లీజ్, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా మంచి అమృతవాక్కు ఉండి చదివే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మరొక అమృతవాక్కు కూడా చాలా అద్భుతమైనటువంటి అమృతవాక్కు కనిపించింది. ఇది 149వ అమృతవాక్కు. దేహము, మనస్సు, ఆత్మలను మాస్టరు గారికి సమర్పణ చేసుకొని తదుపరి మార్గము చూపమని ప్రార్థించాలి. అంటే మాస్టర్ గారిని ప్రార్థించే ముందట మనము మన యొక్క దేహమును, అంటే మన శరీరాన్ని, అలాగే మనస్సును, మైండ్ను, అలాగే ఆత్మను కూడా మనము మాస్టర్ గారికి సమర్పణ చేసుకున్న తర్వాత ఆ తదుపరి మార్గము, నెక్స్ట్ మార్గం ఏంటి అని మాస్టర్ గారిని ప్రార్థించాలి అని ఇక్కడ చెప్తున్నాను అనమాట. సో ఇది ఇక్కడ విషయం. దేహము, మనస్సు, ఆత్మలను మాస్టర్ గారికి సమర్పణ చేయాలి అని. సో ఎందుకు సమర్పణ చేయాలి క్వశ్చన్. మాస్టర్ గారికి మనము ఎందుకు దేహము, మనస్సు, ఆత్మలను సమర్పణ చేసుకోవాలి అనేది ప్రశ్న. ఎందుకు అనే విషయం తెలిస్తే ఆ తర్వాత ఎలా అనే ప్రశ్న మనం ఆలోచించుకోవచ్చు. సో ఈ విధంగా మనకు మనంగానే ప్రశ్న వేసుకోవాలి. ఒకరు అంటే నాకు నిజంగా దాని యొక్క ఆన్సర్ నా దగ్గర లేదు, బట్ నాకు ఆ ప్రశ్న వచ్చిందనమాట. ఎందుకు దేహము, మనస్సు, ఆత్మలను మాస్టర్ గారికి సమర్పణ చేయాలి అనే ప్రశ్న. సో ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తే మనకు ఎలాంటి సమాధానం వస్తుంది అనేది ఎదురు చూడొచ్చు. తప్పకుండా మాస్టర్ గారు ఎప్పుడో ఒకరోజు తప్పకుండా చెప్తారు దానికి ఆన్సర్. ఇదండి ఈరోజు అమృతవాక్కు. ఇంకా ఈరోజు వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగితే నాకు తెలిసినంత వరకు మా గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు చెప్పిన సందర్భం ఏదైనా ఉంటే తప్పకుండా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Any question? Like చేయండి వీడియోని. Top fans. Okay.
సో ప్రశ్నలు ఏవి లేవన్నమాట. ధన్యవాదాలు. బుద్ధి ఈరోజు మంచి అమృతవాక్కు. అందరికీ నమస్కారం. ఉంటానండి. మాస్టర్ నమస్కారం. మాస్టర్ MN నమస్కారం. MASTER C.V.V. నమస్కారం.